అభినవ్ మనోజులు కలిసి ప్రైవేట్ జెట్లో హైదరాబాద్కొచ్చారు. మనోజ్ చెప్పడంతో టైగర్కి కాల్ చేసిన రాణి టైగర్ వాయిస్ విని భయంతో వణికిపోయింది. టైగర్, మీరు బ్రతికే ఉన్నారా అని ఆలోచించకుండా అనేసింది. అభినవ్ తన ఫోన్లో కొత్త సాఫ్ట్వేర్ ఉపయోగించడం వల్ల అభినవ్ ఒరిజినల్ వాయిస్ని రాణి గుర్తుపట్టే అవకాశం లేదు. నేను బ్రతికే ఉన్నానని సంతోషంగా ఉన్నావా, లేక ఎందుకు బ్రతికున్నాను అని బాధపడుతున్నావా అని స్వరం పెంచి గర్జించాడు అభినవ్. దాంతో రాణి మరింత వణికిపోయింది. సార్, మీరు తప్పుగా అనుకుంటున్నారు. నాది ఎక్సైట్మెంట్ సార్. మీరు త్వరగా రావాలని కోరుకున్న వాళ్లలో నేను ఫస్ట్ ప్లేస్లో ఉంటాను సార్ అని కంగారుగా అంది. గొంతు తడారిపోవటంతో గటగటా మంచినీళ్లు తాగింది. అది గుర్తించిన అభినవ్ 2 సెకండ్లాగి, వెరీ గుడ్, నీ మీదెప్పుడూ నా దృష్టి ఉంటుంది. ముందు ప్రోటాన్ కంపెనీ పాలసీలను మార్చాలి, కొన్ని కొన్ని రూల్స్ యాడ్ చేయాలి అని చెప్పాడు. ఎస్ సార్ అని రాణి అనేలోపే, ఆ మార్పులు మీకు నచ్చినా నచ్చకపోయినా ఇంప్లిమెంట్ చేయాలి. నెగిటివ్గా మాట్లాడడం కానీ నెగిటివ్ పబ్లిసిటీ చేయటం కానీ జరగకూడదు అని స్ట్రిక్ట్గా అన్నాడు అభినవ్. సార్ అని తడబడింది రాణి. నువ్వు ఎల్ఎక్స్ కార్పొరేషన్తో ఒక డీల్ ఫైనలైజ్ చేశావని మనోజ్ ఇప్పుడే చెప్పాడు, నిజమేనా అని అడిగాడు అభినవ్. ఎస్ సార్, ఆ కంపెనీకి మంచి రెప్యుటేషన్ ఉంది. వాళ్లతో అసోసియేట్ అవడం వల్ల ఫ్యూచర్లో ఉపయోగం ఉంటుంది. అందుకే డీల్ ఓకే చేశాను అని కన్ఫర్మ్ చేసింది రాణి. ఆ కంపెనీ నుంచి నీతో కాంటాక్ట్ అవడానికి ఎవరొచ్చారు అని అడిగాడు అభినవ్. సన్నీ సార్ వచ్చారు, ప్రస్తుతం ఆయనే ఎల్ఎక్స్ కార్పొరేషన్ని లీడ్ చేస్తున్నారు అని చెప్పింది రాణి. గుడ్, వెంటనే సన్నీ కాల్ చేసి డీల్ క్యాన్సిల్ అయిందని చెప్పు అని డిక్లేర్ చేశాడు అభినవ్. రాణికి బుర్ర గిర్రున తిరిగింది. ఒకసారి డీల్ అయ్యాక దాన్ని విత్డ్రా చేయడం చాలా కష్టం. యక్ష ప్రశ్నలతో అవతల పార్టీ వాళ్లు చంపేస్తారు. ప్రోటాన్ ఇచ్చిన సమాధానంతో సంతృప్తి పడకపోతే లీగల్ యాక్షన్ తీసుకునే వరకు పోతారు. ఓ రకంగా ముళ్లకంచెలో కాలుపెట్టి ముళ్ళు దిగకుండా బయటికి రావడం కంటే కష్టం. పైగా అసలు భారం మొత్తం రాణి మీదే పడుతుంది. సడన్గా క్యాన్సిల్ అంటే ఎలా సార్, వాళ్ళకి ఏం చెప్పాలి అని భయంగా అడిగింది. అదంతా నీకు అనవసరం, నేను చెప్పినట్లు చేయి. Just call Sunny and inform him that the deal has been cancelled, then get back to your work అని చెప్పి కాల్ కట్ చేశాడు అభినవ్. సరే సార్ అనే మాట రాణి పెదాల మీదనే ఆగిపోయింది. Get back to your work అంట, ఈయన చెప్పినంత ఈజీగా పని జరుగుతుందా అనుకుంటూ హ్యాండ్ బ్యాగ్ నుంచి ఒక బీపీ టాబ్లెట్ తీసి వేసుకుని కుర్చీలో కూలబడింది. అప్పటికే అభినవ్ మనోజులు ట్రావెల్ చేస్తున్న కార్ ఎయిర్పోర్ట్ దాటి సిటీలోకి ఎంటర్ అవుతుంది. రాణికి వార్నింగ్ ఇచ్చి గట్టిగా నవ్విన అభినవ్, టైగర్లా అఫీషియల్గా మాట్లాడిన మొదటి కాలిది అని సరదాగా అన్నాడు. అతని వైపు వింతగా చూసిన మనోజ్, ఎల్ఎక్స్ అంటే మంచి కంపెనీయే కదా, ఎందుకు డీల్ క్యాన్సిల్ చేశావు అని అడిగాడు. నాకు ఆ కంపెనీ పేరు నచ్చలేదు, సన్నీ అనే పేరు అస్సలు నచ్చలేదు అని గట్టిగా నవ్వాడు అభినవ్. స్ట్రేంజ్ అనుకుంటూ భుజాలెగరేశాడు మనోజ్.
సరిగ్గా అప్పుడే అతనికి రాణి నుంచి కాల్ రావడంతో ఫోన్ అభినవ్ వైపు తిప్పి చూపించాడు. నా గురించి కంప్లైంట్ చేయడానికి చేస్తుంది, స్పీకర్ ఆన్ చేయి అని చెప్పాడు అభినవ్. వెంటనే కాల్ లిఫ్ట్ చేసిన Manoj, are you okay Rani అని చాలా సీరియస్గా అడిగాడు. టైగర్ సార్కి కాల్ చేశాను అని చెప్పింది. ఓకే, మ్యాటర్ ఏంటి అని అడిగాడు Manoj. LX company dealings cancel చేయమని టైగర్ సార్ చెప్పారు. అది చాలా పేరున్న సంస్థ. మనం ఏ కంపెనీని పట్టించుకోకుండా ఉన్నంతకాలం ఎవ్వరూ మనలో లొసుగులు వెతకరు. కానీ ఒక్కసారి డీల్ చేసి విత్డ్రా చేస్తే ఎంక్వైరీలు మొదలు పెడతారు. మన కంపెనీ రెప్యుటేషన్ పోతుంది అని బాధగా చెప్పింది రాణి. ఓకే, కానీ ఇప్పుడు మనం చేయగలిగేదేముంది అని అడిగాడు మనోజ్. మీరు టైగర్ సార్తో మాట్లాడి కన్విన్స్ చేయండి సార్ అని రిక్వెస్ట్ చేసింది రాణి. మనోజ్కి తిక్క కోపమొచ్చింది. నీకు మైండ్ పనిచేస్తుందా రాణి? ఒక్కసారి టైగర్ డిసైడ్ అయ్యాక అతని డెసిషన్ దేవుడు కూడా మార్చలేడు. నువ్వు పులినోట్లో తల పెట్టమని అడుగుతున్నావు, అది నీకు మంచిది కాదు అని బెదిరించాడు. దాంతో రాణి బిత్తరపోయింది. అయ్యో, నా ఉద్దేశం అది కాదు సార్, కంపెనీ మంచి కోసమే ఆలోచిస్తున్నాను అని ఏడుపు గొంతుతో చెప్పింది. నువ్వు కేవలం ఎంప్లాయీవి మాత్రమే. నీకు చెప్పిన పని చేసి సైడ్ అయిపో. టైగర్ దారికి అడ్డం వెళ్ళడానికి ట్రై చేస్తే చెయ్యడానికి ఉద్యోగం, చెప్పుకోవడానికి నోరు రెండూ మిగలవు అని వార్నింగ్ ఇచ్చాడు Manoj. Sorry sir, I'm very sorry sir. నేను మీకు కాల్ చేసినట్టు టైగర్కి చెప్పకండి సార్. నేను ఎలాగో ఒకలాగా డీల్ క్యాన్సిల్ చేస్తాను అని బతిమాలింది రాణి. వెల్, నీకు గుడ్ న్యూస్ ఏంటంటే నీ మాటలన్నీ టైగర్ కూడా విన్నాడు అని చెప్పి కాల్ కట్ చేశాడు మనోజ్. అతని లాస్ట్ పంచ్కి అభినవ్ పడి పడి నవ్వాడు. మనోజ్ కాల్ కట్ చేసి, అసలు మనం కూడా కార్పొరేట్ వరల్డ్లోనే ఉన్నాం, మంచిగా బిజినెస్ చేస్తున్నాం, గానీ మనల్ని ఎందుకు మాఫియా అంటారో అర్థం కాదు అని చెప్పాడు. It's okay, మనల్ని జనం ఏ పేరుతో పిలిచారన్నది ముఖ్యం కాదు, మనం ఎంత ఎత్తుకు వెళ్ళాం అనేది ఇంపార్టెంట్ అని చెప్పాడు అభినవ్. మనోజ్ ఆశ్చర్యంగా చూడ్డంతో ఇంకా ఏమైనా చెప్పాలా అని అభినవ్ అడగ్గానే, ఇన్నాళ్ళు నేను నీ సెకండ్ ఇన్ కమాండర్ని అభినవ్, కానీ ఇప్పుడు నా పొజిషన్ ఏంటో తెలియడం లేదు అని బాధగా అన్నాడు. అదే పదవిలో కంటిన్యూ అవుతావు, భయపడుకో అని అతని భుజం తట్టిన అభినవ్, ఇక నుంచి మనం డైరెక్ట్గా టచ్లోకి రాకూడదు, ఫోన్లోనే మాట్లాడుకుందాం అని సలహా ఇచ్చాడు. ష్యూర్, నాకేం ఇబ్బంది లేదు అంటూ తన బ్యాగ్ నుండి మరో ఫైల్ తీసిచ్చాడు మనోజ్. ఇదేంటి అంటూ దాన్ని ఓపెన్ చేసి చూశాడు అభినవ్. తెల్లని డాక్యుమెంట్స్ మధ్య నల్లగా మెరుస్తోంది ఒక బ్లాక్ కార్డ్. ఇక నుంచి అది నీదే, జాగ్రత్తగా దాచుంచు అని సలహా ఇచ్చాడు మనోజ్. దాన్ని ఆశ్చర్యంగా చూసిన అభినవ్, ఆల్రెడీ నాకు అక్రమ్ ఇలాంటిదిచ్చాడు, ఇందులో ప్రత్యేకత ఏంటి అని వింతగా అడిగాడు. అక్రమ్ కార్డు కంటే ఇది చాలా విలువైనది. దీన్ని కెపాసిటీ 1000 కోట్లు. మీకోసం మీ నాన్న రెడీ చేసిన బ్రహ్మాస్త్రం ఇది అని చెప్పాడు మనోజ్. అవునా అంటూ కార్డుని వెనక్కి తిప్పి చూశాడు అభినవ్. అక్రమిచ్చిన కార్డులో వెనకవైపు బంగారపు గీతలు అడ్డంగా ఉన్నాయి. కాని దీంట్లో చిన్న చిన్న వజ్రాలు పొదిగి ఉన్నాయి. దాంతో అభినవ్ ఊపిరి వేడెక్కింది. కార్డుని గుప్పెట్లో భద్రంగా బిగించి, నా ప్రాపర్టీస్ నెట్ వాల్యూ ఎంతుంటుంది మనోజ్ అని అడిగాడు. ఒక్క క్షణం ఆలోచించిన మనోజ్, దాదాపుగా $11,000 బిలియన్, అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపుగా 1,00,000 కోట్లు అన్నాడు. దాంతో అభినవ్ షాక్ అయ్యాడు. అతని గుండె వేగంగా కొట్టుకోవటం మొదలైంది. నువ్వు ఊహించలేదు కదా, టైగర్ రేంజ్ ఎలా ఉంటుందో నువ్వు ఊహించలేదు కదా అని నవ్వాడు మనోజ్. చిన్న నవ్వుతో ఆ ఫైల్లో పేజీలు తిప్పిన అభినవ్కి వేరే కలర్లో ఉన్న కార్డులు కనిపించాయి. ఇవేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్. నీకు వాటా ఉన్న వేర్వేరు కంపెనీలకు సంబంధించిన కార్డులివి. వీటిని ఉపయోగించి కంపెనీ స్టాక్ లిక్విడేట్ చేసి మనీ తీసుకొని షేర్ విత్డ్రా చేయడం ఈజీ అవుతుందని మాత్రమే తెలుసు. ఇంకా డెప్త్గా ఏమైనా ఉపయోగాలుంటాయేమో నాకు తెలీదు అన్నాడు మనోజ్. అది విని ఓకే, అదేంటో నేను తెలుసుకుంటాను అని చెప్పాడు అభినవ్. మనోజ్ బిహేవియర్, మాట తీరు చూస్తుంటే అతను నిజాయితీగా ఉన్నాడనిపిస్తుంది. కాని అంతలోనే ఒక మూలన మాత్రం అనుమానం అలానే ఉంది. వాళ్లు మాటల్లోనే హైదరాబాద్ సిటీ మధ్యకు చేరుకున్నారు. నిన్నెక్కడ డ్రాప్ చేయాలి అని మనోజ్ అడగ్గానే, ఇమేజింగ్ సెక్యూరిటీస్ దగ్గర అని చెప్పాడు అభినవ్. ఓకే అని తల ఊపిన మనోజ్ ఇమేజింగ్ కంపెనీ గేటు బయటే అభినవ్ని వదిలేసి టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయాడు. నడి రోడ్డు మీద దాదాపు 1,00,000 కోట్ల రూపాయల ఆస్తిపత్రాలు పట్టుకుని నిల్చున్నాడు అభినవ్. అతనికి భయంగా, ఇబ్బందిగా, వింతగా అనిపించింది. ఇంత ఆస్తి నాతో ఉంటే నా జీవితం సాఫీగా సాగదు, రకరకాల సమస్యలొస్తాయి అనుకున్నాడు. ఆ సూట్కేస్తో ఆఫీసులోకి వెళ్లాలనిపించలేదు. వెంటనే పార్కింగ్ ఏరియాకు వెళ్లి తన కారు తీసుకున్నాడు. సూట్కేస్ని భద్రంగా తన పక్క సీట్లో పెట్టి డెలివరీ బాయ్గా తను రెంట్కున్న ఏరియాకు వెళ్ళాడు. లక్కీగా ఆ రూమ్ని ఇంకా వెకేట్ చేయకపోవడం అతనికిప్పుడు కలిసొచ్చింది. ఆ ఏరియా కొంచెం వెనకబడి ఉంటుంది. ఇక్కడ కూడా సేఫ్టీ లేదు. సొంతంగా ఒక ఫ్లాట్ తీసుకోవడం బెటర్ అనుకుంటూ తన రూమ్ ముందు కారాపి చుట్టూ చూశాడు అభినవ్. తరచూ ఏదో ఒక విషయం మీద సోదిపెట్టే పక్కింటి ముసలోడు ఇంటి బయట లేడు అని కన్ఫర్మ్ చేసుకుని సూట్ కేసుతో సహా కారు నుంచి దిగి తన రూమ్ వైపు పరుగు తీశాడు అభినవ్. సరిగ్గా అప్పుడే వెనక నుంచి మరో కారొచ్చి అభినవ్ కారుని డాష్ ఇచ్చినంత దగ్గరగా ఆగింది. ఆ కారులో ముగ్గురు రౌడీలున్నారు. అభినవ్ రూమ్ లాక్ తీయడం గమనించి, అబ్బా దొరికాడ్రా దొంగనాయాలా, పొద్దున్నుంచి ఎతుకుతుంటే ఎప్పటికి దొరికాడు అని హుషారుగా అన్నాడు ఒక రౌడీ. నిజంగా ఆడేనా? రాంగ్ పర్సన్ అయితే మనకి దేవాసార్ చేతిలో పేలుతుంది, గన్ను లేకుండా బుల్లెట్ దించుతాడు మనకి అన్నాడు రెండో రౌడీ.
బా వీడేరా, దేవాసార్ పంపిన ఫోటోతో కన్ఫర్మ్ చేసుకున్నాను. డొక్కు కారని కూడా చెప్పాడు. Same to same matching matching అన్నాడు మొదటి రౌడీ. రూమ్ తాళం తీస్తూ తనని ఎవరైనా గమనిస్తున్నారేమో అని తలెత్తి చూశాడు అభినవ్. ముగ్గురు రౌడీలు వెనక సీట్లో ఉన్న క్రికెట్ బ్యాట్స్ తీసుకుంటూ, వీడు చూడ్డానికి మిల్క్ బాయ్ లాగా అమాయకంగా ఉన్నాడు, వీడికి దేవాసారితో గొడవ పెట్టుకునే దమ్ముందా అన్నాడు అప్పటి వరకు మౌనంగా ఉన్న మూడో రౌడీ. పెద్దోళ్ల మధ్య 1,90,000 ఎవ్వరాలుంటాయి, మనకెందుకు? దేవాసార్ గర్ల్ ఫ్రెండ్ని ఈ మిల్క్ బాయ్ వల్లో వేసుకున్నాడేమో, లేకపోతే బిజినెస్లో దెబ్బ కొట్టాడేమో, మనకేం తెలుసు అని చిరాగ్గా అన్నాడు మొదటి రౌడీ. రేయ్, సినిమా హీరోల్లా అందంగా ఉన్నోళ్ళంతా మంచోళ్ళు కాదు గాని ఇంక దూకండి అని రెండో రౌడీ అనడంతో ముగ్గురూ ఒకేసారి అభినవ్ రూమ్ వైపు ఉరికారు. పాత తాళం అవడంతో కొద్దిసేపు కుస్తీ పట్టి ఓపెన్ చేసిన అభినవ్ సూట్ కేసుని కంగారుగా లోపల పెట్టే పనిలో ఉండగా సైలెంట్గా వెనక నుంచి నెత్తిమీద క్రికెట్ బ్యాట్ దెబ్బపడింది. ఊహించని అటాక్కి అభినవ్ కళ్ల ముందు నక్షత్రాలు మెరిశాయి. ఎవడ్రా నీ అబ్బా అంటూ అతను టర్న్ అయ్యేలోపే మెడమీద భుజం మీద బలంగా మరో రెండు దెబ్బలు పడిపోయాయి. దాంతో స్పృహ తప్పి నేలమీదకి జారిపోయాడు అభినవ్. అమ్మా, ఇంక లిఫ్ట్ చేయండిరా అంటూ రౌడీలు ముగ్గురూ కలిసి అభినవ్ని వాళ్ల కారు డిక్కీలో ఎత్తిపడేశారు. అభినవ్ కారుకి ఏర్పాటు చేసిన సీక్రెట్ కెమెరాలో ఆ దృశ్యం రికార్డయింది. కొంచెం సేపటి తర్వాత అభినవ్ కాస్త స్పృహలోకొచ్చాడు. తలంతా భారంగా, నొప్పిగా, మెడమీద ఏదో జిగురుగా తడిగా అనిపిస్తుంది. కాళ్ళు చేతులు కదిలించే శక్తి లేనట్టనిపించింది. అమ్మా అమ్మా అని మూలుగుతూ కళ్ళు తెరిచాడు. కాళ్ళు చేతులు ఒక కుర్చీకి కట్టేసినట్టు అభినవ్కి అర్థమైంది. ప్రపంచంలోని పనికిరాని పరమ దిక్కుమాలిన చెత్త మొత్తం తెచ్చి ఒకే చోట గుట్ట పోసినట్టు ఉన్న ఆ ప్లేసు ఒక పాత బిల్డింగ్ అండర్ గ్రౌండ్. మెడమీద ఉన్న తడి తన తల పగలడం వల్ల వచ్చిన రక్తం అని అభినవ్కి అర్థమై కట్లు విడిపించుకోవడానికి విసురుగా కదిలాడు. అభినవ్ కదలడం చూసిన ఒక రౌడీ అభినవ్ ఎదురుగా నిలబడి, కష్టపడకబే, కదలకుండా కూసో అని వార్నింగ్ ఇచ్చాడు. రేయ్, ఎవడ్రా నువ్వు అని గట్టిగా అరిచాడు అభినవ్. కాని అతని గొంతు నుంచి చాలా బలహీనంగా వాయిస్ బయటకొచ్చింది. నేను కిడ్నాపర్నిరా, నీ సిచ్యువేషన్ చూస్తే తెలియడం లేదా? క్వశ్చన్ చేయకుండా మూసుకోబే అని ఎగతాళిగా అన్నాడు రౌడీ. వెంటనే మరో రౌడీ వచ్చి అతని పక్కనే నిలబడి, రే బల్లు, ఆ లావుగా ఉన్న లాఠీ తీసుకురారా, వీడి సంగతి తేలుద్దాం అని గట్టిగా పిలిచాడు మొదటివాడు. దాంతో మూడోవాడు లాఠీ తీసుకుని రావడానికెళ్ళాడు. నీకెంత డబ్బు కావాలో చెప్పు అని బేరం పెట్టాడు అభినవ్. డబ్బుతో నన్ను కొనలేవ్ అని పౌరుషంగా అన్నాడు ఒక రౌడీ. కాని మంచి ప్యాంటు కొనుక్కోవచ్చు, ఆ చిరిగిన జీన్స్లో నువ్వు చండాలంగా ఉన్నావు అని అసహ్యంగా అన్నాడు అభినవ్.
రేయ్, కామెడీలు చేయకు. దేవాసార్ని వేధించినందుకు, ఆయన్ని అవమానించినందుకు నీ లెక్కలు తేల్చిపోతాం అన్నాడు రెండో రౌడీ. ఓ, ఆ దేవాగాడి చెంచాలారా మీరు, సిగ్గొదిలేశారా అని తిట్టాడు అభినవ్. రోషంతో అభినవ్ గొంతు పట్టుకున్న రౌడీ టంగ్ స్లిప్ అయితే ప్రాణం తీస్తాను అని బెదిరించాడు. నేనెవరో ముందు తెలుసుకో. నా ఒంటి మీద చిన్న గీత పడితే ట్విన్ సిటీస్ లేచిపోతాయి. నీలాంటి రౌడీగాళ్ళు మొత్తం అడ్రస్ లేకుండా గాల్లో కలిసిపోతారు అని వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. డెలివరీ బాయ్ కూడా భలే డైలాగ్స్ చెప్తున్నాడు. ఈయన్ని ముంబై రఫీక్ బాయ్కి పార్సిల్ చేద్దాం. యాక్టింగ్లో ట్రైనింగ్ ఇస్తే అమ్రీష్ పురి లేని లోటు తీరిపోద్దే అని ఎగతాళి చేశాడు ఒక రౌడీ. దాంతో అందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఈలోగా భల్లు లాఠీలు తేవడంతో చిత్త కొట్టండ్రా వీణ్ణి అన్నాడు రౌడీ. విడిపించుకోవడానికి గింజుకుంటున్న అభినవ్, రేయ్, నేను కామెడీ చేయడం లేదురా, నిజం చెప్తున్నా, మీరెంత అడిగితే అంత ఇస్తాను, నన్ను వదలండి అని రిక్వెస్ట్ చేశాడు. నిన్ను చిత్తకొట్టి దేవాసార్ ముందు పడేస్తే దానికంటే డబుల్ మనీ దొరుకుతుంది, నీ వేషాలాపో అంటూ ముగ్గురు మూడు లాఠీలు తీసుకొని అభినవ్ని రౌండప్ చేశారు. అభినవ్ మరింత బలంగా గింజుకుంటున్నాడు. అతన్ని కట్టేసిన కుర్చీ ఊగిపోతుంది. అభినవ్ తప్పించుకోగలడా? టైగర్ కిడ్నాప్ అయ్యాడని తెలిస్తే ఏం జరుగుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.